హలో అండి, ఈరోజు నేను టమాటా నిలవ పచ్చడి చేస్తున్నాను. ఎండ లేకుండా నిలవ ఎలా చేసుకోవచ్చు. టమాటా ముక్కలు సింపుల్గా ఫస్ట్ అయితే ముందు టమాటా ముక్కలు వేయించేసి దాన్ని గ్రైండ్ చేసుకున్నాక తర్వాత రియల్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ సింపుల్గా కొంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టమాటాలు సన్నంగా కట్ చేసుకుని ఇలా ముక్కలు వేసుకున్నాను. చూసా, టమాటాలు శుభ్రంగా కడిగేసుకుని తుడిచేసాను క్లాత్ తోటి. అయినా దాంట్లో నీరు ఉంటుంది కదా, బాగా నీరు ఇంకిపోయేదాకా బాగా ఉడకాలి. నీరు ఇంకిపోయేదాకా వేయించేసుకోవాలి. అంటే ఎండ పెట్టుకోవడానికి చాలాసార్లు ప్రాబ్లం వస్తుంది, బాగా డస్ట్ వచ్చేస్తుంది. మాకైతే ఇక్కడ చాలా డస్ట్, మేము ఏమీ ఎండలో పెట్టుకోలేము, అలాగా ఇబ్బంది. ఇప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలామందికి అదే ప్రాబ్లం. అపార్ట్మెంట్లో ఎండ సరిగ్గా రాదు. డాబా మీదకి పట్టుకెళ్ళి ఎండ పెట్టాలి అంటే కొన్ని చోట్ల కోతుల ప్రాబ్లం, కొన్ని చోట్ల అయితే పావురాల ప్రాబ్లము, కొన్ని చోట్ల కాకుల ప్రాబ్లము, అన్నీ కాకపోయినా డస్ట్, కొన్ని చోట్ల డస్ట్ ప్రాబ్లం. మాకైతే డస్ట్, మాకు పావురాలు పెద్ద ఎక్కువ కాదు కానీ కోతులు అయితే అసలు లేవు. కాకపోతే మాకు డస్ట్, విపరీతమైన డస్ట్. అంచేత ఏమి అనుకుని కూడా మేము ఏమి ఎండలో పెట్టుకోలేని పరిస్థితి. ఇంట్లో లోపలికి ఎంత ఎండ వస్తే అంత లోపల పెట్టుకోవడమే, లోపలికి ఏమొస్తుంది చూసారు కదా, ఇలాగ అయిపోవాలి ముందు ఈ దగ్గరికి అలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయింది. దగ్గరగా అయిపోయిన తర్వాత బాగా దగ్గరగా అయిపోనివ్వాలి మొత్తం. చూసారా, దాంట్లో ఉన్న వాటర్ ఎక్కడా లేకుండా ఇంకిపోయింది. దీంట్లోనూ నానపెట్టి బాగా గుజ్జు తీసేసిన చింతపండు అది వేసేసాను. ఇంకో మీరు ఎంత తింటారో పులుపు, అది కారం ఎక్కువ తిన్నవాళ్ళు కొంచెం పులుపు అది ఎక్కువ వేసుకోవాలి. అయినా నిలవ కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా దీన్ని కూడా వేయించేస్తాను. చూసారు కదా, ఏం వేయలేదు. ఫస్ట్ ఆయిల్ వేసి టమాటా ముక్కలు వేసేసాను. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు పుల్ల వేసాను. మగ్గులాగా ఇలా తీసి గుజ్జులాగా తీసి వేసాను. ఇది చల్లారి పెట్టేస్తాను. చల్లారి పెట్టాక గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు చూసారు, చూడండి, ఆ గ్రైండ్ చేసింది పచ్చడి ఇలాగ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పోపు వేసుకోవడం చెప్తాను, ఎలా వేసుకుంటానో, నిలవ పచ్చడి ఎలా నిలవ ఉండేటట్టు చేస్తాను. నేను నువ్వుల నూనె వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేస్తాను, నిలవ ఉండాలి కదా మరి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు వేసేస్తాను. ఆవాలు వేసిన తర్వాత ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయి కదా, ఈ టమాటా ముద్ద ఏదైతే ఉందో మొత్తం వేసేస్తాను. టమాటా అది వేసిన తర్వాత టమాటా వేయించేసి దాంట్లో చూసారు కదా ఫస్ట్ చేసిన ప్రాసెస్, దాంట్లో కారం కొంచెం ఎక్కువగానే వేస్తాను. మరి ఆయిల్ ఎక్కువ వేసాను కదా.
కారం, దాని మీద సాల్ట్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. సాల్ట్, కలర్ కోసం పసుపు, మెంతి పొడి. చెప్పాను కదా, మెంతులు వేయించేసి నేను పొడి చేసి ఉంచుకుంటాను. ఎక్కువ కదా, ఒక స్పూన్ పొడి వేసాను. దీనికి మీద ఇంగువ, ఇప్పుడు చూసారా, అంత ఆయిల్ వేసాను అనుకుంటున్నారు, కానీ అక్కడ ఆయిల్ కనిపించటం లేదు. ఇంకా ఆయిల్ పడుతుంది. ఇలా చేయడం వల్ల, ఇలా వేయించడం వల్ల ఏమవుతుందంటే, తడి ఉంటుంది కదా చింతపండు మగ్గులో, చింతపండు మరి మగ్గు తీయాలంటే దాంట్లో మరి నీళ్లు పోసి చెయ్యాలి కదా. ఆ తడి, టమాటాలో ఉన్న తడి మొత్తం అంతా పోతుంది, పోయి అది నిలవకి ఉంటుంది.
ఆయిల్ సరిపోలేదు చూడండి, ఇంకొంచెం ఇంకో 2 గరిటెలు ఆయిల్ వేస్తాను. చూడండి, ఆయిల్ వేస్తే కలర్. ఇప్పుడు ఈ పచ్చడి మీకు సంవత్సరం ఎన్నాళ్ళైనా ఉంటుంది. దీంట్లో మీరు వెల్లుల్లిపాయలు పోపు వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయలు ఇష్టం ఉంది సాయిస్తాయి అంటే. ఈ చట్నీ మీకు ఇడ్లీలోకి, దోశల్లోకి, టిఫిన్లోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇలా వేచాలి. బాగా ఆయిల్ వదులుతుంది సైడ్ నుంచి, అంటే అప్పుడు లెక్క అనమాట. పూర్తిగా అందులో వాటర్ అంతా అయిపోయింది, పర్వాలేదు, ఉంటుంది నిలవ. అంతే, 2 మినిట్స్ కలిపేస్తే ఇదండి అయిపోయింది టమాటా నిలవ పచ్చడి.
రుచి చూస్తారు. రుచి చూసి ఒకవేళ సరిగ్గా అన్నంలో కలుపుకొని నూనె వేసుకుని కలుపుకుని 2 ముద్దలు తిని చూడాలి. ఇంకా టిఫిన్లో అది అయితే సరిగ్గా మీకు ఉప్పు సరిపోయిందో లేదో తెలియదు. చాలలేదు అనిపిస్తే కొంచెం ఉప్పు కలిపేసుకుని శుభ్రంగా నిలవ ఉంటుంది. ఇదండి. మీకు నచ్చితే మీరు చేసుకోండి ఇలాంటి నిలవ పచ్చడి. ఎందుకంటే టమాటాలు అన్ని సీజన్లోనూ వస్తాయి, కానీ చాలా కాస్ట్లీగా ఉంటాయి కదా. కొంచెం చవకగా ఉన్నప్పుడు తీసుకుని, ఎండ లేదు, ఎండ పెట్టడానికి వీలు లేదు, ఎండ అయితే బోల్డ్ ఉంది, కానీ ఎండ పెట్టడానికి వీలు లేనప్పుడు అప్పుడు ఇలా చేసుకోవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదిగా చూసారా, ఇలా కార్నర్లో అంతా ఆయిల్ వదిలేస్తుంది, అంటే అయిపోయింది ఇది. Thank you.